Investment of the people of Telangana is based on these three barrages. Now, in these three barrages, sorry, for whatever reasons, okay, one barrage has pier foundation has sunk, second, Annaram barrage lo cracks and leaks apply. So, you do, now see about the ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ ద్యుడిషియల్ ఎంక్వైరీ రిపేర్ వర్క్ వాట్ ఈస్ ఆఫ్ సీరియస్ కన్సర్న్ ఇస్ ఇది ఇప్పుడు బ్లాక్ సెవెన్లో డిస్కవర్ అయింది అదర్ బ్లాక్స్లో ఇన్వెస్టిగేషన్ అవుతుంది మరి ఎక్కువ బ్లాక్స్లో ఇది అట్లనే ఉండి ఉంటే సరే రీబిల్డింగ్ కాస్ట్తో సహా ద ప్రాజెక్ట్ బికమ్స్ కంప్లీట్లీ అంటే ఇన్ఆపరేషనల్ ఆర్ లెస్ ఆపరేషనల్ ఫర్ ఎ పీరియడ్ ఆఫ్ టైం అంటే మీరు ఆ రిపేర్కి పెట్టే ఖర్చుతో అదనంగా మొత్తం ప్రాజెక్ట్ మీద పెట్టిన పెట్టుబడి ఇంట్రెస్ట్ పే చేయాలి కానీ మనకేమీ చుక్క నీళ్ళు వచ్చే అవకాశం అవపడదు సో విఆర్ హోపింగ్ దట్ సరే సీ ఫైనల్ డెసిషన్ అండ్ విల్ బి డన్ ఆఫ్టర్ ది ఎంక్వైరీ ఎక్స్పర్ట్స్ కమిటీ ఉంటుంది క్యాబినెట్లో డిస్కస్ అయ్యి జరుగుతుంది ఇది ఒక డీప్ కన్సర్న్ విషయాన్ని మనం చేస్తాను ఈ బాంబుతో డ్యామేజ్ అనే విషయం కొంత ఇది గా ఉంది ఎందుకంటే నార్మలీ బ్యారేజెస్ అండ్ డ్యామ్స్ అర్త్క్వేక్స్ రెసిస్ట్ చేయడానికి కూడా కడడం జరుగుతుంది యాక్చువల్లీ దే హ్యావ్ టు రెసిస్ట్ ఇన్ అర్త్క్వేక్ మరి ఇంత బాంబు ఏమైనా డ్యామేజ్ చేస్తుందనేది అది ఇట్ ఇస్ టోటలీ డెంట్ లుక్ అప్రాప్రియేట్ ఇప్పుడు మీకు తెలవడానికి టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ ఆఫ్ కాళేశ్వరం ఈజ్ అప్రాక్సిమేట్లీ వన్ లాక్ ట్వంటీ సెవెన్ థౌసండ్ క్రోర్స్ యాజ్ ఆఫ్ నౌ ఓకే మరి అది ఇంకెంత పెరుగుతుందో విలా సిజ్ ఇట్ గో సలాంగ్ అంటే మీకు అంటే నేను అప్రాక్సిమేట్లీ ఫైనాన్షియల్ బర్డన్ ఆన్ ది స్టేట్ ఆఫ్ తెలంగాణ వెన్ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఈజ్ కంప్లీటెడ్ విల్ బీ అబౌట్ టెన్ పర్సెంట్ కాస్ట్ ఆఫ్ ఫైనాన్స్ తీసుకుంటే థర్టీన్ థౌసండ్ క్రోర్స్ అ ఇయర్ గారు ఇప్పుడు మీరు మూడు వేల కోట్లు కాళేశ్వరం ప్రాజెక్ట్కే పెండింగ్ బిల్స్ అన్నారు మొత్తం ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పెండింగ్ బిల్స్ ఎంత ఉన్నాయి మొత్తం ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సార్ దాదాపు నైన్ థౌసండ్ కరోడ్స్ ఉంటుంది సార్ సో ఐ వాంట్ యు అండర్స్టాండ్ గత ప్రభుత్వం యొక్క లెగసీ మాకు వదిలిపెట్టింది ఎనిమిది తొమ్మిది వేల కోట్ల బిల్స్ అన్పేడ్గా వదిలేసి వదిలిపెట్టడం జరిగింది అది మీకు ఒక ఆల్మోస్ట్ పది వేల కోట్లు ఇప్పుడు వెంకట విగ్గ్రహ గౌరవ మంత్రుల వాళ్ళు ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మందికి అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ తర్వాత మందికి ప్రాజెక్ట్